మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం తెలంగాణ ముదిరాజ్ సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు Dhontula Ramesh Mudiraj ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ తెలంగాణ రాష్ట్ర సాధన మలిదశ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ 15వ వర్ధంతి సంస్కరణ సభ సందర్భంగా ముఖ్య అతిథులు నివాళులర్పించిన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రావు ముదిరాజ్, మేడ్చల్ జిల్లా ఫిషరీస్ చైర్మన్ మన్నె రాజు ముదిరాజ్, దమ్మని కుమార్ స్వామి, గరిగే శేఖర్, పండుగ వెంకటేష్, రామకృష్ణ, ఏ శ్రీనివాస్, కె రవీందర్, పి యాదగిరి ముదిరాజ్, పాండురంగ ముదిరాజ్, ముదిరాజ్ సంఘ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీస్ కిష్టయ్య గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ ముదిరాజ్ గారు, అధ్యక్షులు, స్టేట్ అధ్యక్షులు, అదేవిధంగా ఈ కుత్బుల్లాపూర్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు రమేష్ ముదిరాజ్ గారు చేసిన ఈ కార్యక్రమానికి పెద్దలందరూ వచ్చి సహకరించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో మన అమరవీరుడైనటువంటి మహనీయుడు కానిస్టేబుల్ కిష్టయ్య వర్ధంతికి ఇచ్చేసిన పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. వారి త్యాగం మామూలు విషయం కాదని మీ అంతవరకు మనం చేస్తూ, వారి త్యాగ ఫలితమే ఆనాడు ఉద్యమానికి ఆయన ఊపిరి కోల్పోయి ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి మా ముదిరాజ్ కావడం చాలా గర్వంగా ఉందని మనం చేస్తూ, కానీ అటువంటి వ్యక్తిని ఆ రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కానీ ఈ రోజు ప్రభుత్వం కానీ ఏనాడు కూడా పట్టించుకోవటం లేదని బాధగా ఉందని మనం చేస్తున్నాను. కాబట్టి ఆయన ఒక స్టాచ్యూ ఎక్కడైతే చనిపోయిందో కామారెడ్డిలో 50 ఫీట్లతో పెద్ద ఎత్తున అక్కడ పెట్టాలని చెప్పి డిసైడ్ చేశాం తెలంగాణ ముదిరాజ్ సంఘం. అలాగే ఈ గవర్నమెంట్ నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, వెంటనే భవిష్యత్తులో జయంతిని వర్ధంతిని కూడా కంపల్సరీ ప్రభుత్వమే చేయాలని మనం చేస్తూ,
తెలంగాణ ముద్రా సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు జరిగిన కార్యక్రమం పోలీస్ కిష్టయ్య 15వ వర్ధంతి సందర్భంగా ముద్రా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. ఇది ఒక హెచ్చరికగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. ప్రతి సంవత్సరము కంపల్సరీ ప్రభుత్వమే నిర్వహించాలి అని తెలంగాణ ముద్రా సంఘం తరఫున మేము తీర్మానం చేసుకున్నాము. ఇది ఖచ్చితంగా సీఎం దృష్టికి కూడా మేము తీసుకెళ్తామని తెలియజేస్తున్నాము.